Sri Vinutna Publications Express Fast Review General Science based on N C E R T books, Unit two భౌతిక శాస్త్రం ఫిజిక్స్ చాప్టర్ వన్ కొలతలు ప్రమాణాలు. మొట్టమొదట కొలతల ప్రాముఖ్యతను తెలియజేసింది లార్డ్ కెల్విన్. ప్రాథమిక భౌతిక రాశులు అనగా పొడవు, ద్రవ్యరాశి, కాలం. ప్రాథమిక ప్రమాణాలు అనగా మీటర్, కిలోగ్రామ్, సెకండ్. ఎఫ్పిఎస్ పద్ధతిని బ్రిటిష్ పద్ధతి అని, సిజిఎస్ మరియు ఎంకేఎస్ పద్ధతులను మెట్రిక్ పద్ధతులు అని, మరియు ఎస్ఐ లేదా సిస్టమ్ ఆఫ్ ఇంటర్నేషనల్ యూనిట్ పద్ధతిని అంతర్జాతీయ పద్ధతి అంటారు. భౌతిక రాశులు ప్రమాణాలు. భౌతిక రాశి అయస్కాంత ప్రేరణ ప్రమాణం టెస్లా. భౌతిక రాశి విద్యుదావేశం ప్రమాణం కూలుంబ్. భౌతిక రాశి విద్యుత్ నిరోధం ప్రమాణం ఓం. భౌతిక రాశి శక్తి ప్రమాణం ఎర్గ్ లేదా జౌల్ లేదా ఎలక్ట్రాన్ వోల్ట్. భౌతిక రాశి ధ్వని తీవ్రత ప్రమాణం డెసిబుల్. భౌతిక రాశి సామర్థ్యము ప్రమాణం వాట్. భౌతిక రాశి పదార్థ రాశి ప్రమాణం మోల్. భౌతిక రాశి కాంతి అభివాహం ప్రమాణం ల్యూమెన్. భౌతిక రాశి ధ్రువసత్వం ప్రమాణం వెబర్. భౌతిక రాశి విద్యుత్ పొటెన్షియల్ ప్రమాణం వోల్ట్. భౌతిక రాశి పీడనం ప్రమాణం పాస్కల్. భౌతిక రాశి కాంతి తీవ్రత ప్రమాణం కాండెల్లా. భౌతిక రాశి విద్యుత్ కెపాసిటీ ప్రమాణం ఫారడ్. భౌతిక రాశి పని ప్రమాణం ఎర్గ్ లేదా జెల్ ప్రమాణం ఎర్గ్ లేదా జౌల్. భౌతిక రాశి పౌనఃపున్యం ప్రమాణం హెర్జ్. నోట్: అన్ని పద్ధతులలో ఒకే ప్రమాణం గల భౌతిక రాశి కాలం. కాలం గురించి అధ్యయనం చేయు శాస్త్రం క్రోనాలజీ. గోడ గడియారాలలో లోలకం యొక్క డోలనాలను ఉపయోగించి కాల వ్యవధిని కొలుస్తారు. సెకన్ల లోలకం యొక్క డోలనావర్తన కాలం రెండు సెకన్లు. కాలాన్ని అత్యంత ఖచ్చితంగా కొలవటానికి పరమాణు గడియారం లేదా అటామిక్ క్లాక్ను ఉపయోగిస్తారు. కాలానికి అతి చిన్న ప్రమాణం సెక్. ఒక sec is equal ten to the power of minus eight second. అతిపెద్ద ప్రమాణం కాస్మిక్ సంవత్సరం. ఒక కాస్మిక్ సంవత్సరం is equal రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాలు. ఒక లూనార్ మంత్ is equal ఇరవై ఎనిమిది రోజులు లేదా నాలుగు వారాలు. ఒక సోలార్ మంత్ is equal ముప్పై లేదా ముప్పై ఒక్క రోజులు. భూమిపై దూరాలు కొలిచే పెద్ద ప్రమాణం మైల్. ఒక మైల్ is equal పదహారు వందల పది మీటర్లు. సముద్ర జలాల దూరాన్ని నాటికల్ మైల్స్లో కొలుస్తారు. ఒక నాటికల్ మైల్స్ ఈజ్వల్ పద్దెనిమిది వందల యాభై రెండు మీటర్లు. నీటి ప్రవాహాన్ని క్యూసెక్లలో కొలుస్తారు. నీటి లోతులను ఫాతంలో కొలుస్తారు. ఒక పాతం ఈజ్వల్ ఆరు అడుగులు. భూమికి సూర్యునికి మధ్య గల దూరాన్ని ఆస్ట్రానామికల్ యూనిట్ తెలుపుతుంది. One astronomical unit is equal నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు మిల్లీ కిలోమీటర్లు. భూమికి నక్షత్రాలకు మధ్య దూరాన్ని కొలుచుటకు కాంతి సంవత్సర సంవత్సరాన్ని ఉపయోగిస్తారు. కాంతి సంవత్సరం is equal nine point four six into ten to the power of fifteen. నక్షత్రాల మధ్య దూరాన్ని కొలుచుటకు ఫార్సెక్ను ఉపయోగిస్తారు. Parsec is equal three point twenty six కాంతి సంవత్సరాలు. ద్రవ్యరాశికి అతి చిన్న ప్రమాణం A M U nine thirty one point five M E V. ద్రవ్యరాశికి అతి పెద్ద ప్రమాణం సిఎస్ఎల్ బ్రాకెట్లో two point eight into ten to the power of thirty K G bracket close. భూమి ద్రవ్యరాశి విలువ M is equal six into ten to the power of twenty four kilogram. భూమి వ్యాసార్థం విలువ R is equal six point four into ten to the power of six meters. ఆభరణాల ద్రవ్యరాశిని క్యారెట్ మరియు కేడిఎంలలో కొలుస్తారు. ఒక carat is equal zero point two gram. పిండం యొక్క ద్రవ్యరాశిని ఔన్సులలో కొలుస్తారు. ఔన్స్ is equal ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు గ్రాములు. గుర్రాల ఎత్తులను కొలవడానికి హ్యాండ్ను ఉపయోగిస్తారు. One hand is equal ten point two centimeter. నక్షత్రాల అంతర్గత ఉష్ణోగ్రతను కొలవడానికి ఇంఫెర్నోను ఉపయోగిస్తారు. One inferno is equal one billion kelvin. వస్తువుల పొడవును కొలవడానికి పెర్క్ను ఉపయోగిస్తారు. వన్ పెర్క్ is equal ఐదున్నర గజాలు. ఒక అంగుళం is equal రెండు పాయింట్ యాభై నాలుగు సెంటీమీటర్లు. ఒక అడుగు is equal సున్నా పాయింట్ మూడు వందల నాలుగు మీటర్లు. ఒక గజం is equal సున్నా పాయింట్ తొమ్మిది వందల పద్నాలుగు మీటర్లు. ఒక గొలుసు is equal ఇరవై రెండు గజాలు. ఒక మైల్ is equal ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఒక హెక్టార్ is equal రెండు పాయింట్ నలభై ఏడు ఎకరాలు.